హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఒక సిస్టర్ని కలవడానికి అయితే ఈరోజు వెళ్తున్నాను అనమాట. టిఫిన్ టూ డేస్ అయింది పెట్టలేదు కదా, ఎందుకంటే గ్రైండర్ రిపేర్ ఇచ్చాను. ఇంకా పెద్ద ఇడ్లీ పాత్రకి క్లాత్ కావాలి. మామూలు ఇడ్లీ పాత్ర అయితే మనం నార్మల్గా పెట్టేస్తాము, పెద్ద ఇడ్లీ పాత్రకి అయితే క్లాత్ వేసి పెట్టాలన్నమాట. అయితే ఎక్కడికి వెళ్ళా అంటే ఎస్ఆర్ నగర్ వెళ్ళాను. ఈ సిస్టర్ అయితే మీకు ఇప్పుడు చూపించే సిస్టర్ అందరికీ తెలుసు అనుకుంటా ఆల్మోస్ట్. అయితే వెస్టేజ్, ఈ వెస్టేజ్ అనే ఏమంటారు నాకు అంత ఐడియా లేదు. వెస్టేజ్ అనే ప్రోడక్ట్ తీసుకుంటే అందులో మనం జాయిన్ అయినట్టంట. నార్మల్గా అయితే నేను ట్రై చేద్దామనే వెళ్ళా అండి, ఎవరి బలవంతం లేదు. ఆ సిస్టర్ ఏం నాకు కాల్ చేయలేదు, నేనే ఆ సిస్టర్ నెంబర్ చూసి కాల్ చేసి ఒకసారి ట్రై చేద్దామని అయితే స్టార్ట్ వెళ్ళా అనమాట. ఇద్దరు బాబులు నేను ముగ్గురం వెళ్ళాము. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళారు. అయితే ఇది ఏమి మిమ్మల్ని ఎవరినో జాయిన్ అవ్వమనో లేకుంటే ఇది చెప్పడానికని కాదు, ఏదో ఒకటి ట్రై చేద్దామని అయితే వెళ్ళా అనమాట. సిస్టర్ బాగానే రిసీవ్ చేసుకున్నారు, మంచిగా మాట్లాడాము. సిస్టర్కి తెలిసిన కొన్ని సలహాలు నాకు ఇచ్చారు, నాకు తెలిసిన కొన్ని సలహాలు సిస్టర్కి. ఇక ఆంటీ ఉన్నారు, ఆంటీ అయితే పచ్చళ్ళు అవి సేల్ చేస్తారంట. అసలు ఆంటీ వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడినాము. ఆంటీ అయితే రెండు ఆయిల్ టూ లీటర్ అనమాట, ఫోర్ లీటర్ ఆయిల్ తీసుకుంది, కుకింగ్ ఆయిల్ అండి. నేనైతే ఒకటే తీసుకున్నా చూద్దామనేసి. ఇంకా తెలుసు కదా నేను ఎక్కువ మనీ ఖర్చు పెట్టడానికి నాకు అంత ఇష్టం ఉండదు అని. ఇది ఇది అండి వెస్టేజ్ అని ఉంది కదా. అయితే మిమ్మల్ని ఎవరు జాయిన్ అవ్వమని అయితే నేను చెప్పట్లేదు, నార్మల్గా నేను చూస్తా, బాగుంటే కానీ అప్పుడు మీకు చెప్తాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు మనం మాట్లాడదాము. ఇక్కడైతే ఆంటీ బలవంతంగా రా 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 అని పిలుస్తుంది. మా వీడియోస్ కూడా చూసిందంట ఆంటీ, నాకు చాలా హ్యాపీ అనిపించింది అట్లా చెప్పంగానే. మీ వీడియోస్ చూసా నేను స్కూటీ మీద అన్నది. ఓయమ్మ అనుకున్నా నేను నిజంగా. అంతే కదా, ఇప్పుడు ఎవరు తెలియని వాళ్ళు మనల్ని చూసి మిమ్మల్ని చూసాము అంటే ఎట్లా అనిపిస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది. వద్దు వద్దు అన్నాను. ఆంటీ పచ్చళ్ళు ఇవి సేల్ చేస్తారండి, నేను కామెంట్ బాక్స్లో నెంబర్ ఇస్తాను, ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయండి. నేనైతే వద్దంటే వద్దన్నా అండి, ప్రామిస్గా చెప్తున్నా. నాకు అట్లా ఎవరిదైనా తీసుకోవడం అయితే ఇష్టం ఉండదు. సరే అని చెప్పేసి ఆంటీ టెన్ రూపీస్ ఇవ్వు అట్లా తీసుకోపోతే అన్నది. సరే అని చెప్పేసినాను. ఇక్కడ పిల్లల కోసం అయితే ఇవి సంపంగి, సంపంగి సారీ పనసతొనలు, సారీ పనసతొనలు చేసిందంట వేరే వాళ్ళకి రెండు కిలోలు, అవి కొంచెం పెట్టించేసింది. ఈ వీడియో అయితే అమ్మ వాళ్ళ ఊరు ఊరప్పుడుది, కాకపోతే అప్పుడు నేను పోస్ట్ చేయలేదు. మా పిల్లలు అయితే నేను వద్దు అంటే వినకుండా మంచం అల్లడానికి అయితే స్టార్ట్ చేస్తున్నాము. అంటే నేను చేస్తా అంటే అసలు వీళ్ళు వినట్లేదు. ఎండగా ఉంది ఒకవైపు, మళ్ళీ ఈవినింగ్ ఊరు వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసినాము. అందుకనేసి ఇంక అల్లేస్తే సరిపోతుంది అనుకున్నా. మా మరిది మా చెల్లెలు ఇద్దరు టౌన్కి వెళ్ళిర్రు అనమాట, పని మీద టౌన్కి వెళ్ళిర్రు. ఇద్దరు చిన్నపిల్లలు కనిపిస్తున్నారు కదా, ఈ ఇద్దరు చిన్నపిల్లలు అయితే ట్విన్స్ అనమాట మా చెల్లెలకి. నేను కూడా ఒక డబ్బులు ఏదన్నా తీసుకుందామని అయితే నాకు అనిపించదండి. నేను ఈ స్నాక్స్ స్వీట్స్ ఇవి స్టార్ట్ చేసినా సరే ఎందుకు ఆపేసానంటే వేరే వాళ్ళని ఆర్డర్ చేయండి ఆర్డర్ చేయండి ఆర్డర్ చేయండి అని వీడియో చేయడం నాకు ఇష్టం లేకనే నేనైతే ఆపేశాను. ఇంకోటి ఏంటంటే మేము ఒకరం కాదు నలుగురు అక్క చెల్లెళ్ళం. ఎవరి మైండ్ సెట్ వాళ్ళ వాళ్ళకు ఉంటుంది అనమాట. ఎవరి అంటే అందరూ ఈక్వల్గా ఉండాలి, అందరూ ఒకేలాగా ఆలోచించాలని కాదు నా ఉద్దేశం. ఎవరి మైండ్ సెట్ ప్రకారం వాళ్ళు ఉంటారు. ఒకవేళ ఈ వీడియో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేస్తారు అంతే. ఇప్పుడు నేను వీడియో పెట్టినా అంటే అది జనరల్గా నేను పబ్లిక్లో వీడియో పెట్టేస్తున్నా. కామెంట్ పెట్టిన వాళ్ళు నాకు ప్రత్యేకంగా ఒక్కరికి పెట్టినట్టే కదండి, ఆ ఉద్దేశంతో చెప్పినా నిన్న, అంతకుమించి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను మా అమ్మ మా నాన్న పొలము అంటే పొలం పనులు అవన్నీ ఉండేవి అనమాట. చిన్నప్పటి నుంచి మా అమ్మ అంతే, ఎప్పుడు సిక్స్త్ సెవెంత్ చదివేటప్పుడే ఇది ఇచ్చింది అనమాట. ఏంటంటే వెనక డ్రమ్ము పెడతారు కదా, మందు మందు కొట్టే డ్రమ్ము, ఆ మందు కొట్టే డ్రమ్ము వెనక తగిలించుకొని ఫుల్ నీళ్ళు అంటే బిందె వాటర్ పడుతుంది అనమాట. బిందె బిందెన్నర నాకు ఐడియా లేదు, అట్లా ట్వంటీ లీటర్స్ అట్లా పడుతుంది వాటర్ది. ఆ పట్టిన తర్వాత దాన్ని ఫుల్ పెట్టుకొని మామూలు పొలంకి మందు కొట్టడం వేరే విషయం అండి. మామూలు పొలం అంటే మనం అడుగు తీసి అడుగు పెడితే ఈజీ అనిపిస్తుంది పొడి నేల అయితే. అదే వరి పొలం తడి నేల అయితే అడుగు తీసి అడుగు పెట్టడానికే కష్టం. అయితే ఇరవై లీటర్లు పెట్టి మా అమ్మ ఏమంటారు పొలం ఒక్కొక్క కయ్యకు, కయ్య అంటే ఒక గుంట అంటారు, అట్లా ఒక్కొక్క చేనుకి మందు కొట్టించేసేది అట్లా అనమాట. సెవెంత్లోనో ఎయిత్లోనో నాకు కరెక్ట్గా అయితే గుర్తుకు లేదు. కాబట్టి వేరే వాళ్ళ డబ్బులు ఏదో వృధాగా తీసుకుందాం, లేకపోతే వేరే వాళ్ళని ఎవరు ఏమంటారు ఇట్లా చేయాలని నాకు మైండ్లో ఏమాత్రం ఉండదు. నాకైనా సరే మా ఆయనకైనా సరే. ఒకవేళ మాది పది రూపాయలు పోయినా సరే మేము పెద్ద పట్టించుకోము. ఒక విషయం కాదు చాలా విషయాల్లో కూడా అలా అనమాట. ఇంకెవరు నాకు బ్యాడ్ కామెంట్ పెడితే నేను అసలు లెక్కనే చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లెక్కనే చేయను అంటే అట్లా అని గమ్ము ఉంటా ప్రతిదానికని కాదు, కానీ అంత మైండ్ ప్రకారం అంతగా బాధపడడం కానీ లేకపోతే అదే మైండ్లో తీసుకోవడం కానీ లేదండి, అట్లేమనుకోను. ఇంకా ఏమిటంటే ఎందుకు పెడతారు అంటే అందరూ ఒక ఆలోచనలో ఉండకపోవచ్చు. ఒకవేళ నచ్చకపోతే లైట్ తీసుకోండి, పర్వాలేదు. అయితే ఇట్లా చెప్తున్నానని ఏమనుకోకండి. ఇదో మా ఇద్దరు పిల్లలు వద్దురా నేను చేస్తా అంటే విననే వినట్లేదు. అదే చిన్నప్పుడు మా అమ్మ అయితే కొట్టి మరీ పని నేర్పించేది. ఏదన్నా చేయము చేయట్లేదు చేయ చేయలేము అంటే ఎందుకు చేయలేము చేసి చూడు, వస్తుందో రాదో చూద్దాం అన్నట్టు మా అమ్మ. అట్లా పొలంలో మందు కొట్టించింది. ఇంకా చాలా చాలా పనులే చేసినాం చిన్నప్పటి నుంచి. కొండకు పోయి గడ్డి తేవడం, కట్టెలు తేవడం ఇవన్నీ చేసినాం అన్నమాట. అప్పుడు ఏది తెలియక ఉట్టిట్టు చేసినాము. ఇప్పుడైతే ఊరికే కూర్చునే ఛాన్స్ ఉన్నా సరే ఉండబుద్ధి వేయట్లేదు, ఏదో ఒకటి చేయాలి అనిపిస్తుంది. అట్లనే ఇద్దరు పిల్లల్ని పట్టుకొని లాక్డౌన్లో టైలరింగ్ నేర్చుకొని టైలరింగ్ చేసా కూడా, చాలామంది కుట్టాను. కాకపోతే ఇంక అది నాకెందుకో మళ్ళీ ఇంకా వేరేదన్నా ఏమన్నా ట్రై చేద్దాం అనేసి టిఫిన్ పెట్టాను. అయితే ఇప్పుడు వెస్టేజ్ ఎవరిని నేను జాయిన్ అవ్వమని అయితే చెప్పట్లేదు. ఒకవేళ బాగుంటే నేనే చెప్తా, బాగుంది ఓకే, ఎవరికైనా మంచిగా ఓకే హ్యాపీ మనం చేసుకోగలిగితే మనకి మనీ వస్తుంది అని చెప్ అని లాగైతేనే నేను విత్ నాకు వస్తే అప్పుడు నేను చెప్తా. అప్పుడు ఎవరైనా సరే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే, బలవంతం అని లేదు, ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు జాయిన్ అవుదురు. కానీ నేను ఇప్పుడైతే ఆ విషయం ఒక్కొక్కరు కామెంట్ పెట్టిరు నాకు ఏమనంటే ఇలాంటి వాటికి మోసపోకండి అని పెట్టిరు. కాకపోతే నేను అంత వేస్ట్ అయితే ఏం చేయలేదు, కుకింగ్ ఆయిలే కాబట్టి వాడుకుంటాం అనమాట. కాకపోతే ఒక హండ్రెడ్ అట్లా ఎక్కువ అనిపించవచ్చు, ఒక్కొక్క వస్తువు మీద ఫిఫ్టీయో హండ్రెడో అట్లా ఎక్కువ అనిపించవచ్చు. చూద్దాం, అది కూడా ట్రై చేద్దాం అని అయితే చేసిన, అంతే, అంతకుమించి ఏం లేదు. ఆ సిస్టర్ కూడా నేనే కాల్ చేసి నేనే చెప్పాను అనమాట, ఆమె ఏం బలవంతం లేదు. ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అంత ఇప్పుడు ఏదైనా వాళ్ళ బలవంతంతో చేయాలనుకో, ఒకటి రెండు మీటింగ్లు వినండి, లేకపోతే తర్వాత జాయిన్ మీటింగ్ వినండి మీటింగ్ వినండి అని రిపీట్ చేస్తారనమాట. ఇంకా అట్లేం లేదు. ఇంకా వెళ్ళిన తర్వాత ఎక్కువసేపు కూడా మాట్లాడలే, కొంచెం సేపు మాట్లాడి ఓకే నేను ఇంటి దగ్గరే ఫిక్స్ అయ్యాను చూద్దాం ఒకసారి అన్నట్టు కాబట్టే తీసుకున్నా. వాళ్ళ మాటలకి అంత నేను ఏమంటారు, నా మైండ్ అట్లా వినదనమాట. సామాన్యంగా ఒకరు ఏదన్నా చెప్తే దానికి నేను విని ఫాలో అవ్వను, నాకు నాకు అనిపిస్తే ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేసుకొనే ఫాలో అవుతాను అనమాట. అది అది విషయము. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు నేను స్వీట్స్ అవి సేల్ చేద్దామన్నా సరే ఎందుకు ఆపినా అంటే అదే రీజన్ ఏంటంటే వేరే వాళ్ళని ఎందుకు చేయండి ఆర్డర్ చేయండి ఆర్డర్ చేయండి అని చెప్పడం ఇష్టం లేకనే నేను అది బంద్ చేశాను అండి ఆన్లైన్లో. ఇక ఇట్లుంటుంది. ఇదో మా పిల్లలు అయితే వద్దురా నాయనా అంటే ఒక పక్క అయితే ఎండగా ఉంది, ఒక రెండు లైన్లే నేను అడ్డంవి అల్లిన, మిగతా అన్ని లైన్లు మా పెద్దోడు అల్లిండు. చూసారా ఇట్లుంటుంది మా పిల్లలతోటి. వద్దురా వద్దురా అంటే అసలు ఇనే వినట్లేదు. మీ పిల్లలు ఇంతేనా? ఇంకా వీళ్ళకి ఇదొక యాక్టివిటీ లాగా అయిపోతుంది అనమాట. ఏదన్నా ఇంట్లో పని చెప్తే అప్పుడప్పుడు చెప్పాలి, ఇలాంటి పనులు చెప్తే వాళ్ళ మైండ్ కొంచెం షార్ప్గా ఇంకా నేర్చుకున్నట్టు ఉంటుంది, వాళ్ళకి వేరే పని చేసినట్టు ఉంటుంది. ఆటలే కాకుండా ఇలాంటి పనులు కూడా వీళ్ళకి ఆటల్లాగే అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటివి నేర్పించినాం అనుకోండి. ఇదో మొత్తం నిజం చెప్తున్నా, నేను అబద్ధం చెప్పట్లేదు, మొత్తం కూడా మా కొడుకే అల్లిండండి. ఒక రెండు మూడు లైన్లు నేను అల్లి చూపించిన. ఇట్లుంటుంది మా పిల్లలతోటి, ఎంత అలసిపోతున్నాడో అయినా కూడా ఆపట్లేదు. Thank you for watching. Bye bye.
Bye bye.